మనందరికీ తెలుసు, హ్యుందాయ్ కంపెనీ ఆటోమొబైల్ రంగంలో ఒక సంచలనం అని చెప్పొచ్చు. ఈ సంచలనానికి కొత్తగా తోడైంది ఆల్కజర్ న్యూ మోడల్. దీనికి సంబంధించి వెంకట్ సేల్స్కి సంబంధించి మనతో ఉన్నారు, ఆయన మాట్లాడతారు. సార్, దీని స్పెషల్ ఏంటి, ఇది ఎప్పుడు వచ్చింది, ఈ మోడల్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటి సార్?
The bold new Alcazar కి చాలా తేడా ఉంది సార్ మనకి. ఇప్పుడు మనకి ఫ్రంట్ గ్రిల్ అబ్జర్వ్ చేసినట్టయితే కనుక చాలా ట్రెండీగా ఉంది. అంతకుముందు మనకి క్రోమ్ ఫినిషింగ్ ఇచ్చేవాడు, ఇప్పుడు డార్క్ క్రోమ్ ఇచ్చి మీకు చాలా స్టైల్ గా ఫినిష్ గా చేసేసారు సార్ మీకు. అలాగే కనెక్టింగ్ డిఆర్ఎల్ యాడ్ చేశారు మీకు. డిఆర్ఎల్స్ ఇది చూడడానికి కూడా మీకు ఐ క్యాచింగ్ గా కనిపిస్తుంది అనమాట అండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఫ్రంట్ స్కిడ్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో ఒకప్పుడు ఇప్పుడు కంటే కూడా ఇప్పుడు మెరుగ్గా ఉన్నాయి మనకి. మనకి సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చాడు, మంచిగా ఇచ్చాడు అండి మీకు.
సో అంటే ఫ్రంట్ లుక్ ఓకే, ఇది 2018 మోడల్, ఇది స్టార్ట్ అయింది. తర్వాత ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు 24.
యా సార్,
ఏంటి దానికి దీనికి అప్పటికి ఇప్పటికి ఉంటుంది?
దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంది సార్ మనకి. ఇప్పుడు అప్పటికంటే ఇచ్చి ఇప్పుడు మీకు ట్రెండింగ్ మార్చాడు. రూఫ్ రైల్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు ఇంటిగ్రేటెడ్ ఉండేవి, ఇప్పుడు బ్రిడ్జ్ టైప్ రూఫ్ రైల్స్ ఇచ్చాడు అనమాట మనకి. ఈ రూఫ్ రైల్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు మనకి బ్రిడ్జ్ టైప్ ఇచ్చాడు అనమాట అండి.
ఎక్స్ప్లెయిన్ చేయగలరా ఇప్పుడు ఏ రూఫ్ వచ్చింది, ఎట్లా ఉంది, దాని మోడల్ చెప్పండి.
షూర్ సార్, ఖచ్చితంగా అర్థం చేద్దాం. రండి సార్. అప్పటికి ఇప్పటికి పోల్చుకుంటే అప్పుడు రూఫ్ రైల్స్ వచ్చి మనకి ఇంటిగ్రేటెడ్ వచ్చాయి సార్. ఇప్పుడు మనకి బ్రిడ్జ్ టైప్ వచ్చింది అనమాట అండి. చూడడానికి ఇది ఒక వేవ్ లెంత్ లో కనబడుతుంది అనమాట మీకు. అటు ఇటు మీకు పిల్లర్స్ వచ్చి మధ్యలో బ్రిడ్జ్ అట్లా అట్లా వస్తుంది అనమాట అండి. అలాగే రేర్ స్పాయిలర్ డిజైన్ కూడా స్టైలిష్ గా చేశారు సార్ మీకు. ఇంటిగ్రేటెడ్ బట్ మీకు లుకింగ్ చాలా ఐ క్యాచింగ్ గా కనబడుతుందండి. యా సార్, అలాగే కనెక్టింగ్ డిఆర్ఎల్ ఇచ్చి టైల్ ల్యాంప్ అండి, కనెక్టింగ్ టైల్ ల్యాంప్ ఇచ్చి దానిలో అల్కజర్ అని చెప్పి చాలా స్మార్ట్ గా యాడ్ చేశాడు. ఇది చూసేదానికి చాలా ఐ క్యాచింగ్ గా కనిపిస్తుంది సార్ మీకు. ఒక్క నిమిషం చూడండి, night view long view కనబడుతుంది సార్ మీకు. అది ఒకసారి.
సరే, బూట్ స్పేస్ ఎట్లా ఇచ్చాడు?
అప్పుడు సార్ బూట్ స్పేస్ కూడా మీకు సుమారుగా ఆ మొత్తం సీట్లన్నీ మీరు తీసుకుంటే 130 లీటర్స్ వస్తుంది సార్ మీకు.
బూట్ స్పేస్ సుమారు ఎన్ని లీటర్లు?
If in case మీకు ఎవరు మీ 5 మెంబర్సే ఉంటే కనుక 520 లీటర్స్ పైన వస్తుంది సార్ మీకు బూట్ వచ్చి మీకు.
520.
Yeah sir,
7 సీటర్గా వాడుకుంటే 160 ఉంది.
yeah sir, 130 litres వస్తుందండి. అదేవిధంగా ఎలావిల్ కూడా చాలా స్మార్ట్ చేశాడు సార్ మీకు. కంపేర్ టు పాత ఓల్డ్ అల్కాజర్తో కంపేర్ చూసుకుంటే చూడడానికి చాలా స్టైలిష్ గా ఉందన్నమాట అండి.
సీట్స్ ఎట్లా, అది లగ్జరీగా ఇచ్చాడు.
యా సార్, ఇప్పుడు కంపేర్ టు ఓల్డ్ అల్కాజర్తో పోలిస్తే
ఓకే, ఎక్కింది.
కంపేర్ టు ఓల్డ్ అల్కాజర్ తో పోలిస్తే మీకు టైర్ సపోర్ట్ మంచిగా ఇచ్చారు సార్ మీకు. చూడండి సార్, ఇది టైర్ సపోర్ట్ ఎలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మీకు లాంగ్ జర్నీ చేసినప్పుడు కూడా మీకు ఎటువంటి నీ పెయిన్స్ కానీ అలా ఉండదు సార్. మీకు చాలా స్టైలిష్ గా ఉంటుందండి.
స్ట్రెస్ ఉండదు.
యా సార్, చూడండి సార్ ఇప్పుడు.
ఇంక బెడ్ మీద పడుకున్నట్టు ఉంటుంది.
యా సార్, మీకు ఈ బకెట్ షేప్ కూడా కరెక్ట్ గా మిమ్మల్ని ఒకరు ఎవరో పట్టుకున్నట్టు ఉంటుంది సార్ వెనక నుంచి. అది కరెక్ట్గా ఫిట్ అయి ఉంటుంది అనమాట సీట్ లో. అలాగే ఈ సపోర్ట్ మీకు వద్దనుకుంటే అది తీసుకోవచ్చు. అలాగే మనకి బ్యాక్ సైడ్ కూడా మీకు వైర్లెస్ చార్జ్ ఇచ్చేస్తారు టాప్ ఎండ్ లో.
లెగ్స్ బూట్ స్పేస్ ఇదే లెగ్ బూట్ ఎలా ఎంతవరకు ఇచ్చాడు?
యా సార్, వీల్ బేస్ వచ్చి 26.
కాదు, ఈ లెగ్ స్పేస్.
యా సార్, అదే దీని వీల్ బేస్ చూస్తాం సార్ మనం.
ఓకే,
యా సార్, వీల్ base వచ్చి మీకు సార్ వీల్ బేస్ వచ్చి మీకు 26, 27, 60 ఇచ్చేసారు మనకి. అంటే వీల్ బేస్ ఎంత సెన్స్ అయితే ఈ వీల్ సెంటర్ నుంచి ఫ్రంట్ వీల్ సెంటర్ నుంచి ఈ సెంటర్ వరకు ఉందండి. ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత లెగ్ రూమ్ మంచిగా ఉంటుంది సార్ మీకు. లెగ్ రూమ్ అయినా, షోల్డర్ రూమ్ అయినా, హెడ్ రూమ్ అయినా సరే ఇది ఎక్కువ ఉంటేనే మీకు ఎప్పుడు కూడా మీకు ఇన్ అండ్ అవుట్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట అండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే రండి సార్, లోపల చూద్దాం.
మీరు డ్రైవ్కి ఎక్కండి.
యా సార్,
చూస్తున్నాం ఇక్కడ చాలా చాలా లగ్జరియస్గా ఇచ్చాడు అసలు ఇంత.
యా సార్. ఇప్పుడు ఏంటంటే సార్, ఒకప్పుడు మనకి డ్రైవర్ సీట్ మాత్రమే అడ్జస్ట్ ఇచ్చేవాడు, ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంట్.
అవును,
ఇప్పుడు కో ప్యాసింజర్ సీట్ కూడా ఎలక్ట్రికల్ అడ్జస్ట్మెంటే సార్.
రెండు కూడా.
యా సార్, మీరు అక్కడి నుంచే కాదు వెనక సీటు కూడా మీకు అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట అండి. వెనక సీట్ నుంచి కూడా అడ్జస్ట్ చేయొచ్చు.
మొత్తం ఎన్ని ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చాడు?
6 ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చాడు సార్ మనకి.
ఎంత డిజిటల్ స్క్రీన్ మొత్తం.
ఇదంతా కూడా డిజిటల్ స్క్రీనే సార్.
ఓకే
ఇది మీకు 10.25 వస్తుంది సార్ మీకు.
ఓకే,
క్లస్టర్ కూడా డిజిటల్ 10.25 వస్తుంది. దీంట్లోనే మనకి స్టైలిష్ గా
ఇది మాన్యువల్ అండ్ ఆటో?
ఇది auto sir.
Auto.
Yeah sir, AT అనమాట, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ సార్ మీకు.
దీనికి రూఫ్ ఉందా? ఇది
లేదు సార్, దీనికి మనకి పెట్రోల్లో తప్పితే డీజిల్లో సన్ రూఫ్ లేదు సార్ ఇప్పుడు ప్రజెంట్.
ఓకే.
యా సార్, మనకి బ్లూ లింక్ అని, అడాస్ అని, స్మార్ట్ సెన్సింగ్ యాప్ సార్ ఇది.
మైలేజ్ ఎలా ఇచ్చాడండి?
ఇది కంపెనీ ఇచ్చిన 23 వరకు ఇచ్చింది సార్ మనకి.
ఏది పెట్రోలా డీజిలా?
Diesel sir.
Petrol.
Petrol అయితే 19 వరకు ఇచ్చారు సార్ మనకి.
మీరు సీట్లో కూర్చోండి.
యా సార్,
అది ఫ్రంట్ ఇవన్నీ ఇచ్చింది. ఇక్కడ the dash బోర్డ్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటండి?
యా సార్, ఇది వచ్చి మీకు డ్యూయల్ జోన్ ఏసీ వస్తుంది సార్ మనకి. డ్యూయల్ జోన్ ఏసీ ఎంత సెన్స్ ఏంటంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ అందరూ కూలింగ్ ఇష్టపడరు సార్ మనం. కొంతమంది చలికాలంలో చలేస్తుంది అంటారు. సో that's ఏంటంటే ఈ సీట్లో కూర్చున్న వాళ్ళు హాట్ ఎయిర్ పెట్టుకోవచ్చు, ఈ సీట్లో ఉన్న వాళ్ళు ఏసీ పెట్టుకోవచ్చు.
Okay okay,
yeah sir, దాన్ని డ్యూయల్ జోన్ పిలుస్తాం అనమాట అండి.
ఏ సార్, అది ఇక్కడ వైర్లెస్ చార్జర్ ప్రొవైడ్ చేశాడు.
ఆటో క్లైమేట్ ఎలా ఉంటుంది?
ఆటో క్లైమేట్ కూడా మీకు బయట మీకు ఆటో పెట్టుకుంటే సార్ మీకు బయట కనబడి పెట్టి చేసుకుంటుంది అనమాట.
ఇది ఆన్ రోడ్ ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చి ఆన్ రోడ్ వచ్చి మీకు 26, 75 అవుతుంది సార్ మనకి.
26,75.
యా సార్,
ఇందులో పెట్రోల్ ఎంత, డీజిల్ ఎంత?
పెట్రోల్ స్టార్టింగ్ వచ్చి మనకి 14,99,000 అవుతుంది సార్. అలాగే మీకు డీజిల్ అనుకోండి, స్టార్టింగ్ వచ్చి 15,99,000 అవుతుందండి.
ఇంకా ఫీచర్స్ ఏమన్నాయి? డాష్ బోర్డ్లో ఎంత ఉంది స్పేస్?
క్లోజ్ గ్లో బాక్స్ ఇచ్చాడు సార్ మనకి స్మార్ట్ గాని. ఏం సార్, ఇందులో ఏంటంటే మీకు పెట్టుకున్న బెవరేజ్ ఏదైతే మీరు ఏదైతే పెట్టుకుంటారో అది అదే కూలింగ్ మెయింటైన్ చేస్తారు సార్ మనకి.
వాటర్ బాటిల్స్ పెట్టుకునే కన్వీనియంట్కి సంబంధించి
కప్ వాటర్ కూడా ఇచ్చేసారు, 1 లీటర్ కప్ వాటర్. 4 డోర్లు 4 పెట్టుకోవచ్చు సార్ మనకు.
4 డోర్లు 4 పెట్టుకోవచ్చు.
యా సార్, 4 డోర్లు 4 పెట్టుకోవచ్చు. మ్యూజిక్ సిస్టమ్ కూడా బోస్ ఇచ్చాడు సార్ మనకి, విత్ సబ్ తో సహా. ఏం సార్, అలాగే టిల్ట్ స్టీరింగ్ కూడా ప్రొవైడ్ చేశారు సార్ మనకి.
ఈ స్టీరింగ్ ఎలా కావాలో అలా మార్చుకోవచ్చు.
ఎలా మార్చుకోవచ్చు, కిందకి పెట్టుకోవచ్చు, నుంచి పై కింద పెట్టవచ్చు, నుంచి పైకి పెట్టచ్చు సార్ మనం.
హైట్ అడ్జస్ట్మెంట్, సీటు హైట్ పెరుగుతుందా?
అదే యా సార్ పెరుగుతుంది సార్, సీట్ హైట్ పెరుగుతుంది, డౌన్ అవుతుంది సార్. చూడండి సార్, ఇప్పుడు మీరు
ఓకే, డౌన్ అవుతుంది.
డౌన్ అవుతుంది.
సో హైట్ అయితే
హైట్ అయితే చూడండి సార్, మీకు మాక్సిమం హైటే పెడతాను.
అంత automatic system.
Fully automatic sir.
అబ్బా, ఎంత కావాలితే అంత అనమాట మొత్తం.
అవును సార్. ఏం సార్ ఇట్లా ముందుకు వస్తుంది సార్ మీకు.
ఓకే,
చాలా మీకు ఎంత కస్టమర్ ఎంత అయితే కోరుకుంటున్నా అంత ముందుకు వెళ్ళొచ్చు.
ఓ
ఏం సార్, అదేవిధంగా ఇది కూడా లంబర్ సపోర్ట్ కూడా మీకు బాగానే ఉంటుంది సార్.
దీనికి టై సపోర్ట్ అయినా ఉంటుందా, ఏముండదా?
దీనికి టై సపోర్ట్ కూడా సార్ బ్యాక్ సైడ్కి ఇచ్చాడు.
ఓకే,
ఎందుకంటే దీనికి 99% టై సపోర్ట్ అవసరం లేదు. డ్రైవర్ ఎంత కూడా ఫ్రీగా ఉండడానికి ఇష్టపడతారు కాబట్టి.
బ్యాక్ రెండు కూడా luxurious chairs.
Yeah sir, Yeah sir, వెనక సీట్లో కూర్చున్న వాళ్ళు ఎప్పుడు రిలాక్స్గా కూర్చోడానికి ఇష్టపడతారు సార్.
ఓకే,
సో దానికి టై సపోర్ట్ ఇచ్చాడు ఆ ఉద్దేశం మీద మీకు.
ఇది స్టీరింగ్లోనే దీని కంట్రోల్స్ అన్ని.
దీనికి మాత్రం మామూలుగా ఇచ్చాడు. స్టీరింగ్ లోనే మీకు వాయిస్ రికగ్నిషన్ ఇచ్చారు సార్, క్రూజ్ ఇచ్చాడు, అండ్ అడాప్టివ్ క్రూజ్ ఇచ్చాడు, అడాస్ ఇచ్చాడు సార్ మనకి, ప్రతిదీ ఇచ్చాడు సార్ మనకి.
అడాస్ అంటే దాని స్పెషల్ ఏంటి అసలు?
అడాస్ ఇన్ the Spence ఏంటి, ఇది ఒక స్మార్ట్ సెన్సింగ్ యాప్ సార్. మనం ఈ యాప్ ద్వారా మనకి ఏంటంటే మనం కంటిన్యూస్ గా డ్రైవ్ చేస్తున్నప్పుడు 45 మినిట్స్ తర్వాత మీకు బ్రేక్ తీసుకోమని అలర్ట్ ఇస్తుంది సార్ మనకి.
ఓకే,
అదే విధంగా మనం ఒకే లేన్ లో వెళ్తున్నాం అనుకోండి, ఆ లేన్ లో ఫ్రంట్ కారు ఎంత ఫాస్ట్ లో వెళ్తుంటే అది కార్ ఫాలో అవుతుంది, ఫాలో the car ఉంది. అదే విధంగా ఆ కార్ బ్రేక్ చేసుకుంటే ఈ కార్ బ్రేక్ చేస్తుంది. అదే విధంగా మీరు లేన్ డిపాచ్ అయినా లేన్ క్రాస్ చేస్తున్నా సరే మీకు అలర్ట్ చేస్తుంది. అదే మీరు పక్క నుంచి ఎన్ని వెహికల్ వస్తే కూడా ఈ మిర్రర్ లో ORVM ఏదైతే ఉందో అందులో మీకు ఇండికేషన్ ఇస్తుంది సార్ మీకు.
ఓకే,
అదిగోండి సార్, అక్కడ ట్రయాంగిల్ ఉంది చూడండి సార్.
ఈ ట్రయాంగిల్ మీకు రెడ్ వెలుగుతుంది అనమాట. అంటే పక్క నుంచి ఏ వెహికల్ వస్తుందని చెప్పడానికి అనమాట మీకు.
ఓకే ఓకే,
ఏ సార్, అదే సీట్ మెమరీ ఫంక్షన్ కూడా ఇచ్చారు సార్ మనకి.
ఇది క్రూయిజ్ ఉంటుంది.
యా సార్, క్రూజ్ ఉంటుందండి. అది క్రూజ్ వచ్చి మీకు 35 తర్వాత యాక్టివేట్ అవుతుంది అనమాట మనకి. ఇది ఈ స్మార్ట్ సెన్సింగ్ యాప్ పెంచేయాలి, మినిమం 35 దాటి వెళ్ళాలి మనం.
ఓకే,
ఏం సార్, అదేవిధంగా దీనికి సీట్ మెమరీ ఫంక్షన్ కూడా ఇచ్చారు సార్ మనకి.
ఇది ఆటో కాకుండా గేర్ సిస్టమ్ కూడా ఇచ్చాడా, మాన్యువల్?
ఆ మాన్యువల్ కూడా ఇచ్చారు సార్.
అవి ఎంత పడుతున్నాయి ఆన్ రోడ్డు?
అది ఆన్ రోడ్ వచ్చి మీకు 24 లక్షలు పడుతుంది sir starting. Yeah sir.
So ఈ కారుకి సంబంధించి ఇంకా స్పెషల్ ఫీచర్స్ ఏమున్నాయి sir?
Special features in the sense ఏంటంటే అండి, దీన్ని ఫోన్ తో కూడా స్టార్ట్ చేయొచ్చు సార్ మనం. ఇప్పుడు మనం ఇన్ అండ్ అవుట్ కూడా మీ త్రూ ఫోన్ ద్వారా కూడా స్మార్ట్ సెన్సింగ్ ద్వారా మీరు ఎంటర్ అవ్వచ్చు అనమాట.
ఓ, కీ ఉండదు, ఫోన్తో కనెక్ట్ అయ్యి ఉంటుంది.
కీ అవసరం లేదు మీకు ఇంకా. యా సార్, ఫోన్తో కరెక్ట్ అయితే సరిపోతుంది సార్ మనకి.
ఓకే
ఏ సార్, అదేవిధంగా ఈ డ్రైవర్ సీట్ అడ్జస్ట్మెంట్ ఫంక్షన్ ఇచ్చారన్నమాట అండి. కో డ్రైవర్ పెట్టుకోవచ్చు, ప్యాసింజర్ పెట్టుకోవచ్చు అండి. ఇది చూడండి సార్, మీకు ఇదిగోండి సార్, మీకు నెంబర్ 2 నొక్కుతాను. ఇప్పుడు నా సీట్ని చూడండి సార్.
ఓకే,
ఇది నెంబర్ 2 పొజిషన్ అనమాట అండి.
ఓ
ఆ కస్టమర్ అలా అడ్జస్ట్ చేసుకున్నారు చూసారా సార్. ఇప్పుడు నేను ఏం చేయట్లేదు సార్. ఒకసారి నెంబర్ ఇక్కడ నెంబర్ 1 నొక్కుతున్నాను చూడండి సార్, మీకు అది ఎలా అడ్జస్ట్ చేసుకుంటాను చూడండి సార్.
అంటే మనల్ని బట్టి అది మారుతుందా?
యా సార్, ఇక్కడ 2 బటన్స్ ఇస్తారు సార్ మనకి. 2 బటన్స్ ప్రొవైడ్ చేస్తారు మనకి. ఒకటి వచ్చి ఒక డ్రైవర్కి, రెండోది వచ్చి రెండో డ్రైవర్కి. అండ్ మీ డ్రైవర్ మీరు డోర్ తీయగానే కూడా మీరు సీట్ అడ్జస్ట్ అవుతుంది సార్ మీకు.
ఓ,
ఇంజిన్ ఆఫ్ చేయగానే ఆన్ చేయగానే చూడండి సార్, మీకు చూడండి ఇంజిన్ ఆఫ్ చేశాను నేను.
అంటే ఫ్రీగా దిగడానికి వీలుగా,
దిగడానికి కూడా ఈజీ, అవుట్ కూడా ఈజీగా ఉంటుంది అనమాట.
చాలా latest advance technology అంతా.
Yeah sir, fully advanced sir మనకి.
okay,
Yes sir,
so ఇంకేమున్నాయి దీని అదనంగా ఫీచర్స్?
ఇది వచ్చి మీకు రన్నింగ్ లో కూడా వ్యూ చూసుకోవచ్చు సార్ మనకి. రన్నింగ్ లో కూడా మనం వ్యూ చూడొచ్చు అనమాట అండి.
కెమెరా సిస్టమ్ ఎలా ఇచ్చారు చుట్టూ 360?
యా సార్, కెమెరా సిస్టమ్ వచ్చి 360 క్యామ్ ఇచ్చారు సార్ మనకి. చాలా మంచిగా కనబడుతుంది సార్ మనకి. ప్రజెంట్ షోరూమ్ లో ఉంది కాబట్టి మనం చూడలేకున్నాం, కానీ మనం బయట నుంచి చూడొచ్చు అనమాట అండి.
ఓకే, మొత్తం కారు చుట్టూ round.
Yeah sir, 360 view చూడొచ్చు అనమాట అండి. మొత్తం కారు పక్కనే నడుస్తుంది, ఫ్రంట్ ముంగట ఏముంది అన్ని క్లియర్ గా చూడొచ్చు సార్ మనకి.
ఇంజిన్ పవర్ సీసీ ఎంత అండి?
ఇది 1500 cc వస్తుంది సార్ మీకు.
Okay, diesel petrol
yeah sir, petrol 1.5 turbo వస్తుందండి, మన డీజిల్ కూడా 1.5 CRDi వస్తుంది అనమాట అండి.
ఇంజిన్ లేటెస్ట్ టెక్నాలజీ అనండి.
Yeah sir, latest technology sir మీకు.
ఒకసారి బానెట్ చూపిస్తారు దాన్ని.
షూర్ సార్, షూర్ సార్. ఒకసారి ఇంజిన్ క్యాబిన్ చూసినట్టయితే కనుక చాలా స్పేసెస్ గా ఉంటుంది సార్ మనకి.
అంటే ఇదివరకు ఇచ్చిన వాటికి దీనికి తేడా ఏంటి సార్?
ఇప్పుడు కంటే ఇప్పుడు మీకు ఇంజిన్ వెల్ ట్యూన్ చేశారు సార్ మనకి. చాలా స్మూత్ ఉంటుంది అనమాట డ్రైవ్ మనకి. అప్పటికి ఇప్పుడు 16 valves, 16 4 cylinder 16 valves అండి. బట్ ఇప్పుడు ట్యూనింగ్ మార్చడం వల్ల ఏంటంటే మనకి చాలా స్మూత్ వస్తుంది అనమాట.
డీజిల్ కార్ కూడా పెట్రోల్ కార్లో వెళ్తుంది sound.
Yeah sir, Yeah sir, అది నాయిస్ ఉండదు సార్ క్యాబిన్ లో అసలు. క్యాబిన్ కానీ బయటికి కానీ నాయిస్ ఉండదు అనమాట. Yes sir.
ఇందులో ఓన్లీ 7 సీటరే ఉంటుంది.
ఆ 7 ఉంది, 6 ఉంది, రెండు ఉన్నాయి. డీజిల్ పెట్రోల్ రెండు ఉన్నాయి సార్ మనకి.
రెండు. ఓకే, ఇంకేం అదర్ ఫీచర్స్ అండ్ లైటింగ్ సంబంధించి ఏమున్నాయి
యా సార్, లైటింగ్ సంబంధించి కూడా మనకి ఎంత ఇదివరకు మనకి డిఆర్ లేదు సార్ మనకి. మీకు చూసారన్నట్టయితే హెడ్ ల్యాంప్ చూసినట్టయితే 3 హెడ్ ల్యాంప్ అండి ఇది.
సార్?
రెండు హై బీమ్, రెండు లో బీమ్ వస్తాయన్నమాట మనకి. చాలా మీకు ఇది లైట్ రావడం కూడా వైట్ లైట్ వస్తుంది సార్ మనకి.
సిగ్నలింగ్ సిస్టమ్ కూడా మార్చారు.
యా సార్, సిగ్నల్ కూడా చాలా స్మార్ట్ ఇచ్చిండు. ఇప్పుడు చూడండి సార్, డిఆర్లు కూడా చూడండి ఎంత
బాడీ స్ట్రాంగ్నెస్ గురించి ఏం చెప్తారు?
Sir.
Body strong.
Body strong అంటే మన హోండా ఎప్పుడు కూడా 88 AHS steel వాడుతుంది సార్ మనకి.
ఓకే,
మనకి రేటింగ్ కూడా 5 స్టార్ ఉంది మనకి అల్కజార్ కి. So no issue sir.
ఈ కారుకి సంబంధించి రేటింగ్ ఎంత ఇచ్చారు?
ఈ కార్ ఇంకా టెస్ట్ వెళ్ళాలి సార్ మనకి.
ఓకే,
బోల్డ్ అల్కాజర్ కదా 5 స్టార్ ఉందండి.
ఇంకా అదనంగా చెప్పాల్సింది ఏముందండి ఈ కారు విషయంలో?
ఇదే అదనంగా చెప్పాల్సి అంటే మీకు స్మార్ట్ సెన్సింగ్ యాప్ గురించి చెప్పాను సార్, మీకు 360 క్యామ్ గురించి చెప్పాను. ఏం సార్?
వీల్స్ చెప్పారు, వీల్ బేస్
వీల్స్ కూడా చెప్పాను సార్, 18 ఇంచ్ వీల్ కూడా చెప్పాను సార్. పాత దాంతో పోల్చుకుంటే ఇది చాలా స్టైలిష్ గా ఉంది సార్ మనకి.
రోడ్ గ్రిప్ ఉంటుంది బాగా.
యా సార్,
సో ఈ కారు ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ఫెస్టివల్ సీజన్ రాబోతుంది అన్న ఆఫర్స్ గట్రా ఏమైనా ఉన్నాయా?
ఉంటుంది సార్, ఖచ్చితంగా ఉంటుందండి. మన దగ్గర తీసుకున్నట్టయితే కనుక బెస్ట్ ఆఫర్ ఇద్దాం సార్ మనం. ఆఫర్ కూడా మంచిది ప్రొవైడ్ చేద్దాము. యాక్చువల్ కంపెనీ ఇచ్చింది 40,000 వరకు ఉంది, ఇంకొక 60,000 వరకు ప్రొవైడ్ చేస్తాం సార్. ఎస్, అంటే ఓల్డ్ కార్ కూడా మన దగ్గర ఉంది సార్, మన అల్కాజర్. అది దాని మీద 180 వరకు ఆఫర్ ఇస్తున్నాం సార్ మనం. అయ్యా సార్,
అంటే రీజన్ ఏంటండి?
రీజన్ అంటే ఏం లేదు సార్, ఇది ఫేస్ లిఫ్ట్ అయిందిగా, that's why, అంతేగాని ఇంపాక్ట్ ఏం ఇంపాక్ట్ ఏం లేవండి. ఎస్, ఫీచర్స్ యాడ్ అయినాయి దాంట్లో లేవు కాబట్టి అది అన్ని మా రూపాయలు చూపిస్తున్నాం అనమాట మనం.
కొత్తగా ఫీచర్స్ యాడ్ అయ్యింది. అవి ఏ కలర్స్ ఉన్నాయి మీ షోరూమ్?
వైట్ ఉంది, బ్లాక్ ఉంది సార్, పెరల్ అట్లాస్ వైట్ ఉందండి మనకి. అలాగే అబిస్ బ్లాక్ ఉన్నాయి, రెండు అన్నమాట.
వెంకట్ గారు, ఇప్పుడు ఈ కారులో వచ్చిన కలర్స్ ఏంటి?
ఈ కార్స్ లో వచ్చి మీకు ఇది స్టారీనెట్ సార్, స్టారీనెట్ వస్తుందండి, వైట్ వస్తుంది అండ్ గ్రే కలర్ వస్తుంది సార్, మ్యాటిక్ గ్రే వస్తుంది, షాడో గ్రే వస్తుంది. Yes sir.
అందరూ చూశారు అల్కజర్ చాలా ఒక రెవల్యూషనరీ కార్. ఇప్పటికే క్రేటా ఒకటి, వెన్యూ ఒకటి, i20 ఒకటి దుమ్ము లేపుతున్నాయి హ్యుందాయ్కి సంబంధించిన కార్స్ విషయంలో. ఇవి మారుతితో పోటీ పడుతున్నాయి ఒక రకంగా సేల్స్లో. లేటెస్ట్గా ఇది వచ్చిన 7 సీటర్ కానీ 6 సీటర్ కానీ చాలా అద్భుతంగా ఉంది. లోపల డాష్ బోర్డ్ కానీ, లోపల ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ చైర్స్, ఆ చైర్ సిస్టమ్ అంతా కూడా అది చాలా వర్ణించలేం. పూర్తిగా బ్యాక్ కూర్చున్న వాళ్ళకైతే ఎగ్జిక్యూటివ్ కంఫర్ట్ మామూలుగా లేదు. అది ఏదో ఇంట్లో ఒక హోమ్ థియేటర్లో కూర్చొని రిక్లైనర్ చైర్ మీద ఉన్నట్టు అంత రిలాక్సేషన్ టైకి ఇచ్చాడు. తర్వాత డాష్ బోర్డ్లో అన్ని ఫీచర్స్ ఇచ్చారు. ఈ మిర్రర్స్ సంబంధించి అన్ని రకాల సేఫ్టీ మెజర్మెంట్స్ ఇచ్చారు. లైట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. దీని టైర్స్ విషయంలో కూడా 18 ఇంచెస్ రావడం వల్ల రోడ్ గ్రిప్ కానీ వెహికల్ ఫాస్ట్నెస్ కానీ ఇది ఉంటుంది.
ప్రెజెన్స్ కూడా బాగుంటుంది సార్.
లేటెస్ట్ ఇంజిన్ వల్ల ఇది డీజిల్ కార్ కూడా పెట్రోల్ కార్తో సమానంగా ఇంచుమించుగా ఇది ఆ నాయిస్ లేని పరిస్థితి ఉంటుందని చెప్పి వెంకీ గారు అంటున్నారు. వెంకీ గారు, ఇప్పుడు ఈ కారు ఎన్ని రోజులైంది వచ్చి? ఇప్పటికైనా బుకింగ్లు అయ్యాయా?
9th sir. ఇప్పటికే ఒక 10 బుకింగ్లు వచ్చినాయి సార్ మన దగ్గరికి.
ఓకే,
మనకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కూడా మనం బండి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది కస్టమర్కి.
ఒకవేళ ఎవరైనా కార్ బుక్ చేసుకుంటే ఎన్నాళ్ళు పడుతుంది డెలివరీ?
యాక్చువల్గా కంపెనీ వాడు అయితే 2 మంత్స్ మనకు వెయిట్ ఇచ్చేస్తాం మనకి. అంటే కస్టమర్కి మనకి ఎటువంటి కమ్యూనికేషన్ రాకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తుంది మన వెహికల్. Yes,
so ఇది లక్ష్మీ హ్యుందాయ్లో మనకి లాలా చెరువులో అందుబాటులో ఉంది. ఇక్కడికి వచ్చి వెహికల్ని వెంకీ గారు కానీ లేకపోతే ఇతర సేల్స్ సంబంధించిన వాళ్ళని అడిగితే కనుక పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా ఇది ఇండియన్ మార్కెట్లో వచ్చిన అత్యాధునిక వెహికల్స్లో ఇది ఒకటని చెప్పచ్చు. ముఖ్యంగా దాదాపు 30 లక్షల రూపాయల వాల్యూ పెడితే కానీ రాని ఫీచర్స్ అన్నీ కూడా దాదాపు 20 లక్షల్లో ఉన్న రేంజ్లో ఈ కారులో అన్ని అందుబాటులో ఉండడం విశేషమనే చెప్పాలి. ఎగ్జిక్యూటివ్ లుక్ కానీ, సేఫ్టీ విషయంలో కానీ, 6 ఎయిర్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. బూట్ స్పేస్ కూడా చాలా వెనకాల బాగుంది. ఒకవేళ అందరూ సెవెన్ మెంబర్స్ వెళ్ళరు కాబట్టి అవి మడిస్తే కనుక 560 లీటర్స్ దాకా సుమారుగా దీంట్లో మన అంత సామాను పట్టే అవకాశం ఉంది. అన్ని రకాల సేఫ్టీ ఫీచర్స్ ఉన్న ఈ కార్ని ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేసి ఖచ్చితంగా ఇది చేసిన వాళ్ళు ఎవరైనా సరే బుక్ చేసుకునే వీలుంది. ఇది వెంకీ గారు, thank you very much. చాలా మా గురించి టైం మీరు చేసి స్పెండ్ చేసి ఈ కార్ని ఎక్స్ప్లెయిన్ చేసినందుకు.
thank you very much sir. Thank
మరోసారి కొత్త కారు వచ్చినప్పుడు మిమ్మల్ని మస్ట్గా కలుస్తాం.
you sir. Thank you sir.
ఇది East news కోసం రామనారాయణ.
Thank you sir. Thank you.